హాయ్, హలో, ఎలా ఉన్నారండి? ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పులుసుతో మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. కోడిగుడ్లు వేసుకొని రకరకాలుగా ఎన్ని రకాలుగా చేసుకున్నా మనకి నోటికి రుచిగా అనిపిస్తుంది, మనకి ఏమిటి కొట్టదు. చికెన్ మటన్ అయితే ఒక్కసారి దీన్ని వదిలేస్తామేమో కానీ ఇది ఎన్నిసార్లు అయినా తినాలనిపించే రెసిపీ. దీనికి ఏమేం కావాలో నేను మీకు చూపిస్తాను. ఇది మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. ఎగ్ ఆమ్లెట్ పులుసుకి మనకి కావాల్సిన పదార్థాలు: నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు పులుసు ఎలా పెట్టాలో మనం చూపిస్తాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా అట్టి పెట్టుకోవాలి మనం. ఒక ఫైవ్ మినిట్స్. కరెక్ట్గా ఫ్రై అయింది కాబట్టి దీంట్లో కొంచెం పసుపు, కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. పులుపు తగిలిద్ది కాబట్టి కొంచెం కారం పడాలి. సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. దీంట్లో పులుసు పోసుకుందాం. నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి పులుసు తీసాను, అది వేసుకుందాం.
ఇది కొంచెం బాగా ఉడకాలి. మీడియంలో పెట్టేసి ఇంకా ఆమ్లెట్ వేద్దాం. నాలుగు గుడ్లు తీసుకున్నాం కదా, ఈ గిన్నెలో కొట్టిపోసాను, బాగా కలపెట్టేశాను. ఇప్పుడు అట్ల పెండం మీద ఆయిల్ వేసాను. మనం ఆమ్లెట్ లాగా మందంగా వేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారము ఏమీ వేయకూడదు, ఆల్రెడీ మనం పులుసులో వేసాం కాబట్టి. ఇలాగా ఆమ్లెట్ లాగా వేసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కాలినాక ప్లేట్లో వేసుకొని కట్ చేసుకుందాం. చాలా వరకు ఉడికిపోయి బాగా ఉడికింది, దగ్గర పడింది. దీంట్లో మనము పీసులుగా కట్ చేసుకున్న ఆమ్లెట్ ఇగోండి ఇలా కట్ చేశాను, దీంట్లో వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇవి కూడా దీంట్లో బాగా ఉడకాలి. ఉడికితేనే ముక్కకు పట్టేది ఉప్పు కారం. కొంచెం సేపు ఉడకనిద్దాం. చూడండి ముక్క లాగేసింది, అయినా కొంచెం గ్రేవీ ఉంది. ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దాం. కొంచెం ధనియాల పౌడర్ చల్లుకుందాం, కొంచెం జీలకర్ర పొడి. మనం అల్లం వెల్లుల్లి పేస్టు పులుసుకి వేయాల్సిన అవసరం లేదు, వేయకపోతేనే ఈ పులుసులో చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ధనియాల పౌడర్ అది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా వచ్చింది, బాగుంటుంది. చూడండి ఎలా లాగేసిందో, చిక్కపడిపోయింది. ఇంకా మనం స్టవ్ కట్టేయచ్చు. గుమగుమలాడే కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు అండి ఇది. తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. మీరు ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే. ఓకేనండి, బాయ్.